ఫోన్ ఇస్తూ పట్టుకుంటా.
ఎట్టా?
అయితే చాలా వీడియో వస్తుంది.
పర్లేదు. నువ్వే పో.
ఆపి అమ్మమ్మ.
ఇదో బాబా కూర.
న్యాయం చేయకుండా మళ్ళీ మీరు ల్యాండ్ పూలింగ్ తయారవుతున్నారు. ఇంకా కొంతమంది రైతులు, ఇంకా వేల మంది ప్రాణాలతో కూడా చెలగాటం.
ఎక్కడికి వెళ్తున్నా కావ్య? కదమ్మ ఇంటికి పోతున్నా. చెప్పవా? చెప్పాలా? ఇక్కడేంది ముసుగేస్తున్నారా? చెనక్కాయ మిషన్ కావ్య కాడే చీర కట్టిందా?
మా బోర్డు.
ఏం చేస్తున్నా?
జాకెట్ కట్ చేస్తుంది.
జాకెట్లు కట్ చేస్తున్నా. పని చేస్తున్నా జిగ్జాగ్ మిషన్ పెట్టు, కుట్టి చూస్తా.
ఉంది ఎట్లా వచ్చావు ఈ జాకెట్ కట్ చేసి ఈరోజు?
నేను అందుకోసం వచ్చా కానీ అవి బాగున్నాయి డ్రాగన్ ఫ్రూట్ చెట్ల. చూద్దాం పాక కావ్య.
ఎడా మూదులేసరా ఎడా మితిపోయినా ఇదో మితిపోయినా
ఓ ఒక్క పింద కూడా వేయలేదు కదా కావ్య.
కళ్ళు పోయినాయా?
ఇప్పుడు ఈ టైం కదే.
రే ఏం చేస్తున్నారు? రే ఏం చేస్తున్నారు? రే ఏంది ఇక్కడ కుక్క పిల్లలా?
వచ్చేదా?
ఏంది మే, ఏంది దీంట్లో ఏమైనా పసుపు ఉందా? దీంట్లో నీళ్ళు పోయినట్టున్నాయి.
పెరుగుమే పెరికేస్తున్నా పెరికేస్తున్నా ఏందా? చిన్ని చిన్నవి కూడా ఉన్నాయి రెండు మూడు. ఇది అన్నాడు పెద్దదే ఉంది.
సర్లే, ఎదురు చిన్న పెట్టుకోపోతా, పెద్దదైపోతాను పైకి అడ్డవా?
ఆహా, ఇది కూడా పెరుగు. పోయికేమంటావు, నీడగా ఉంటుంది. ఇదిగో ఏడ కూడా
ఏంది
ఓ ఇట్టటి అట్టటి వేస్తున్నా బాగా.
నేను పెరుక్కొని పోతాను ఇంటికి. అలా తెల్లపూల చెట్టు ఆడ ఉంది, అది కానీ పెరుక్కొని వెళ్తే బాగున్నా. దాన్ని ఇంత పెరగటం పెరుకు పెట్టేసి అయితే
దేన్ని అలా ఇంకోటి వేసుకో,
చాలు బతికితే చాలదా?
ఇంకోటి కూడా నేను నేను పడిపోతా
అది రాదు లెక్క,
కదా.
రాదు అది. చాలు
ఇంకేం కావాలి?
ఇంకేం దాసాను మళ్ళీ కావు.
ఉంచుకో. ఆ మనిషి ఒక్కడు కూడా ఉన్నిస్తే కదా.
ఆ మనిషి పొదలు చేసేస్తుంది ఆ మనిషి.
అదే
ఏం చేస్తున్నా కావ్య?
కలిపోయినాయా?
ఇవన్నీ చేతబడి ముగ్గులే, మీ పెద ముగ్గులు అన్నీ చేతబడి ముగ్గులు వేసేసింది.
అదమ్మా, మా అమ్మ కనిపించలే, కలిపోయినట్టు.
ఐదు అంతకు ఐదు ఆరు చూద్దురా.